Hi everyone, Sainik e counselling సంబంధించి sainik schools choice filling మనకి నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. అంటే పదిహేను ఆరు రెండు వేల ఇరవై నుంచి మనకి sainik school సంబంధించి చాయిస్ ఫిల్లింగ్ స్టార్ట్ అయింది. సో చాయిస్ ఫిల్లింగ్ అంటే ఏమీ లేదండి, మనకు నచ్చినా లేదు అంటే మనకు బెస్ట్ గా అనిపించిన కొన్ని సైనిక్ స్కూల్స్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ సైనిక్ స్కూల్స్ ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే దానికన్నా ముందుగా మీరు ఒకవేళ మీ పిల్లలకు సంబంధించి sainik school సెలెక్ట్ చేయాలి అంటే, చాయిస్ ఫిల్లింగ్ చేయాలంటే దానికి సంబంధించి చివరి తేదీ వచ్చి మనకి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ డేట్ కన్నా బిఫోరే మీరు మీ పిల్లలకు సంబంధించి సైనిక్ స్కూల్స్ అయితే మాత్రం చాయిస్ ఫిల్లింగ్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక స్టూడెంట్ ఎగ్జాంపుల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా ఈజీగా అర్థమవుతుంది. సో దీనికోసం ఫస్ట్ నేను ఏం చేస్తానంటే నా ల్యాప్టాప్ లో ఉన్న గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను. సో తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే గూగుల్ సెర్చ్ ఏరియా కావాలి. ఎస్, ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని గూగుల్ సెర్చ్ ఏరియా అంటారు. సో ఈ సెర్చ్ ఏరియాలో మనం ఏమని టైప్ చేయాలంటే aissac అని టైప్ చేయాలి. తర్వాత కీబోర్డ్ లోనే ఎంటర్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి ఒకసారి, National Centre of Geo Informatics. Yes, ఈ నేమ్ తో ఉన్న మీరు ఏ లింక్ అయినా ఓపెన్ చేయొచ్చు, ఎందుకంటే ఈ లింక్ నేమ్ అదే ఉంది. ఇక్కడ చూడండి National Centre of Geo Informatics, ఇక్కడ కూడా చూడండి National Centre of Geo Informatics. Yes, ఈ నేమ్ తో ఉన్న మీరు ఏ లింక్ అయినా ఓపెన్ చేయొచ్చు. అయితే నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేశాను. తర్వాత ఏం చేయాలంటే మీరు ఏ లింక్ మీద ఓపెన్ చేసినా సరే ఇక్కడ చూడండి టాప్ లో మనకి హోమ్ అని కనబడుతుంది కదా, ఆ హోమ్ మీద క్లిక్ చేయాలి. ఎస్, ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది సైనిక్ ఈ కౌన్సిలింగ్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. సో మీరు ఇక్కడ సైనిక్ ఈ కౌన్సిలింగ్ ఈ వెబ్సైట్ లో చేయాలి. సో తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ చూడండి సైన్ ఇన్ అని కనబడుతుంది కానీ టాప్ ఇదిగోండి మనకి పైన రైట్ సైడ్ సైన్ ఇన్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాను. సో అయితే ఇక్కడ మనకి యూజర్ నేమ్, పాస్వర్డ్, క్యాప్చా అడుగుతుంది. సో అయితే ఒక స్టూడెంట్ యూజర్ నేమ్ పాస్వర్డ్ నేను ఎంటర్ చేస్తాను. సో యూజర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. సో ఈ పాస్వర్డ్ అంతా కూడా మనం సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు క్రియేట్ చేసుకున్నాం, అది ఎంటర్ చేయాలి ఇక్కడ మనం. సో ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో తర్వాత క్యాప్చా అడుగుతుంది. సో క్యాప్చా అంటే ఈ బాక్స్ లో మీకు ఏ లెటర్స్ నెంబర్స్ కనబడుతున్నాయి వాటిని యాజ్ it is గా టైప్ చేయాలి. దట్టు కూడా కేస్ సెన్సిటివ్ ఉంటా, అంటే క్యాపిటల్ లెటర్ అయితే క్యాపిటల్ లెటర్ ఎంటర్ చేయాలి, స్మాల్ లెటర్ అయితే స్మాల్ లెటర్ ఎంటర్ చేయాలి. So first seven four capital V capital K T. Yes, ఈ త్రీ ఫీల్డ్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద సైన్ ఇన్ అని చెప్పి కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎస్, ఇది స్టూడెంట్ కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అయింది. అయితే ఇక్కడ చూడండి my profile ఉంది, తర్వాత నోటీస్ ఇష్యూడ్ ఉంది, తర్వాత చూడండి చాయిస్ ఫిల్లింగ్ అని చెప్పి లెఫ్ట్ సైడ్ మనకు కనబడుతుంది కదా, ఎస్ దీని మీద క్లిక్ చేయాలి. మీరు ఒకవేళ మీ పిల్లలకు సంబంధించి sainik school సెలెక్ట్ చేయాలంటే మాత్రం చాయిస్ ఫిల్లింగ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాను. సో ఈ విధంగా ఓపెన్ అయింది.
సో ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే కిందకు వచ్చేయాలన్నమాట. ఇదిగోండి, కింద స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ చూడండి, బ్లూ కలర్ లో ఎడిట్ చాయిసెస్ అని కనబడుతుంది కదా, ఎస్, దీని మీద మీరు క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మళ్ళీ పైకి రావాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా పైకి రావాలి.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు మీ పిల్లలకి సంబంధించి sainik school సెలెక్ట్ చేయాలి అనుకుంటే దానికన్నా ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు ఏ sainik స్కూల్స్ అయితే మీ పిల్లలకి పెట్టాలనుకుంటున్నారో ఫస్ట్ మీ క్యాస్ట్ కి సంబంధించి, అంటే మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ క్యాస్ట్ కి సంబంధించి మీరు ఏ sainik స్కూల్స్ అయితే అనుకుంటున్నారో ఆ sainik school అసలు వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయా లేదా తెలుసుకొని ఆ సైనిక్ ఆ sainik స్కూల్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ sainik school పెట్టారనుకోండి మీ మీ పిల్లలకు సంబంధించి, ఒకవేళ ఆ సైనిక్ స్కూల్లో మీ క్యాస్ట్ కి వేకెన్సీ లేకపోతే సీట్ రాదు కదండి. సో మీరు పెట్టే స్కూల్స్ ఆప్షన్స్ అన్ని కూడా వేస్ట్ అయిపోతుంది. సో బిఫోర్ that అంటే sainik school సెలెక్ట్ చేయడానికన్నా ముందు మీరు ఏం చేయాలంటే, మీరు ఏ sainik స్కూల్స్ బెస్ట్ అయితే అనుకుంటున్నారు, టెన్ కానీ ఫిఫ్టీన్ మీ ఇష్టం, ఎన్ని sainik స్కూల్స్ అని తీసుకోవచ్చు. సో వీలు ప్రకారం ఎన్ని sainik స్కూల్స్ అంటే వీలు ప్రకారం seventy eight Sainik schools select చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ వరకు జాగ్రత్త ఉండి, లాస్ట్ ఇయర్ వరకు కూడా మనకి only twenty five Sainik schools మాత్రం సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉండేది. బట్ ఈ ఇయర్ ఏంటంటే దగ్గర దగ్గర సెవెంటీ ఎయిట్ sainik స్కూల్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే దీనికన్నా ఫస్ట్ మిమ్మల్ని ఏం ఏం చేయమని చెప్తాను, మీరు ఒక టాప్ టెన్ స్కూల్స్ అనుకోండి, టెన్ స్కూల్స్ కూడా మీ క్యాస్ట్ కి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి దాని గురించి అయితే చూసుకోండి. అయితే ఈ వేకెన్సీస్ ఎలా చూడాలి ఏంటి, school wise caste wise vacancies ఎలా చూడాలని చెప్పి నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆ వీడియోని ఒక రిఫరెన్స్ గా తీసుకొని స్కూల్ వేకెన్సీస్ అని కనిపెట్టండి. మీరు ఏం చేయాలంటే ఒక పేపర్ మీద రాసుకోవాలి, అర్థమైంది, మైండ్ లో కాదు. ఒక టెన్ టు ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్కూల్స్ మీకు ఓపిక ఉంటే సెవెంటీ ఎయిట్ స్కూల్స్ చూడండి, ఓపిక లేదు ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్కూల్స్ అనేవి లిస్ట్ రాసుకోండి. మా పాపకి మా బాబుకి ఓకే ఈ స్కూల్లో వేకెన్సీ ఉంది, ఈ స్కూల్లో ఉంది, సో ఈ విధంగా రాసుకుని అప్పుడు మాత్రం దిగండి ఈ చాయిస్ ఫిల్లింగ్. ఇవ్వండి, వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, అడ్వైజరీ ఏమని చెప్తున్నారు, kindly check vacancy of schools from seat matrix available in the A I S S A C portal. So వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మీరు స్కూల్స్ చాయిస్ ఫిల్లింగ్ చేయడానికన్నా ముందు, స్కూల్స్ సెలెక్ట్ చేయడానికన్నా ముందు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ప్రతి స్కూల్ అంటే ప్రతి స్కూల్ కాకపోయినా మీరు ఎన్ని స్కూల్స్ అయితే అనుకున్నారో అన్ని స్కూల్లో కూడా మీ క్యాస్ట్ కి వేకెన్సీ ఉందో చూసుకొని ఆ పేపర్ మీద ఓన్లీ వేకెన్సీస్ ఉంటే పేపర్ మీద రాసుకోండి, ఓకేనా? అవి మాకు సెలెక్ట్ చేయండి. ఇక్కడ దాకా అర్థమైంది కదా. నెక్స్ట్ మనందరికీ తెలిసిందే sainik స్కూల్స్ అనేవి రెండు రకాలు, old Sainik schools, new Sainik schools. ఇదిగోండి ఇక్కడ ఏవైతే sainik స్కూల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఓల్డ్ sainik స్కూల్స్, అంటే ఇటువైపు అన్ని కూడా థర్టీ త్రీ sainik స్కూల్స్ ఉంటాయి. ఇదిగోండి థర్టీ త్రీ కనబడుతుంది కదా నెంబర్, ఇదిగోండి థర్టీ త్రీ sainik స్కూల్స్. అలాగే న్యూ sainik స్కూల్స్ కూడా ఇటువైపు ఉన్నవన్నీ కూడా ఇక్కడ న్యూ sainik స్కూల్స్ అని కనబడుతుంది కదా, సో ఇటువైపు అన్ని కూడా న్యూ sainik స్కూల్స్ అని ఉంది. అంటే ఈ స్టూడెంట్ ఓల్డ్ సైనిక్ స్కూల్స్ కి అలాగే న్యూ sainik స్కూల్ రెండింటికి కూడా క్వాలిఫై అయ్యాడు. కొంతమందికి రిజల్ట్ ఏమో only old Sainik schools qualify అయినట్టు వచ్చి ఉంటుంది, కొంతమందికి ఏమో only new Sainik schools qualify అయినట్టు వచ్చి ఉంటుంది. సో మీకు రిజల్ట్ లో ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగా మాత్రం స్కూల్స్ ఇక్కడ చూపిస్తారనమాట. ఈ student old new Sainik school select అయ్యాడు కాబట్టి, I mean select కాదు క్వాలిఫై అయ్యాడు కాబట్టి రెండు చూపిస్తుంది. సో ఇటువైపు అన్ని కూడా ఓల్డ్ sainik స్కూల్స్, ఇటువైపు ఉన్నాయని కూడా new Sainik schools. Okay, first ఏం చేయాలంటే ఇక్కడ చూడండి Sainik school Kalikiri Andhra Pradesh, Sainik school Korukonda Andhra Pradesh. ప్రతి స్కూల్ పక్కన ఇక్కడ చూడండి ప్రయారిటీ అని కనబడుతుందా? ప్రయారిటీ, ఆ ప్రయారిటీ కింద చూడండి బాక్స్ లో one two three four five six seven eight nine ten up to ఎంత వరకు వేశారు? థర్టీ త్రీ వరకు వేశారు. సో థర్టీ త్రీ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి థర్టీ త్రీ వరకు వేశారు. నెక్స్ట్ ఎక్కడి నుంచి కంటిన్యూ? థర్టీ త్రీ తర్వాత థర్టీ ఫోర్ కదా, థర్టీ త్రీ తర్వాత thirty four, thirty four, thirty five, thirty six, అలాగే మొత్తం మీద మన sainik schools అని సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. ఈ సెవెంటీ ఎయిట్ లోనేమో థర్టీ త్రీ మాత్రం ఓల్డ్ sainik schools. నేను మళ్ళీ చెప్తున్నాను, thirty three old Sainik schools మీ పిల్లలకి సీట్ ఎక్కడ వచ్చినా సరే జాయిన్ చేయించండి, ఎందుకంటే ఓల్డ్ sainik schools అనేవి చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ప్రయారిటీ ఎలాగ ఇవ్వాలి అంటే స్కూల్స్ అని ఎలా సెలెక్ట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ ప్రయారిటీ అని చెప్పి one two three four five six అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. అంటే బై డిఫాల్ట్ సిస్టమ్ ఇచ్చేసింది మనకి. అంటే మీరు ఫస్ట్ స్కూల్ ఏమో కలికిరి పెట్టుకున్నారు, సెకండ్ స్కూల్ కోరుకొండ పెట్టుకున్నారు అని చెప్పి సిస్టమ్ ఇచ్చింది ప్రయారిటీ. అర్థమైందా? బై డిఫాల్ట్ ఇచ్చేశారు. సో మీకు ఒకవేళ ఈ ప్రయారిటీ నచ్చకపోతే, మీరు అనుకున్న విధంగా ఈ ప్రయారిటీ లేకపోతే మీరు మార్చుకోండి. అయితే నేను ఏం చేయాలనుకుంటున్నానంటే ఫస్ట్ స్కూల్ కలికిరి, ఎస్ నాకు కలికిరే కావాలనుకున్నాను. సెకండ్ స్కూల్ కోరుకొండ, ఎస్ కోరుకొండ కావాలనుకున్నాను. అయితే నేను థర్డ్ స్కూల్ నాకు ఇది వద్దు, ఏది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహారు, బీహారు ఛత్తీస్ ఈ స్టేట్ లో ఉన్న స్కూల్స్ నాకు వద్దు. అంటే మీరు ఏ విధంగా అయితే ఆర్డర్ పెడతారో జాగ్రత్త చూడండి, మీరు ఏ విధంగా అయితే ప్రయారిటీ పెడతారో ఆర్డర్ పెడతారో మీ పిల్లలకి సీటు కూడా అదే విధంగా చెక్ చేస్తారు. మీ పిల్లలకి ఏవైతే మార్క్స్ వచ్చినా మార్క్స్ తీసుకొని మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్డర్లు ఏ స్కూల్స్ ఫస్ట్ ఇక్కడ చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్టూడెంట్ అనుకుందాం, ఓకేనా? నేను పెట్టిన ఆర్డర్ ఇదే అనుకుందాం, నేను పెట్టిన ఆర్డర్ ఇదే అనుకుందాము. నాకు ఒక టూ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి. అయితే నేను స్కూల్స్ ఇవే సెలెక్ట్ చేశాను. ఫస్ట్ వాళ్ళు ఎలా చూస్తారంటే కలికిరిలో టూ సెవెంటీ మార్క్స్ నా సీట్ వచ్చిందో చూసుకుంటారు. ఒకరు రాలేదనుకో సెకండ్ ఏ స్కూల్ పెట్టాను, కోరుకొండ పెట్టాను. సో కోరుకొండలో కూడా నా క్యాస్ట్ కి నాకు వచ్చిన మార్క్స్ కి సీట్ వచ్చిందో చూసుకుంటారు. ఒకవేళ ఇది కూడా రాదనుకో థర్డ్ నేను ఏం పెట్టండి, థర్డ్ ప్రయారిటీ ఏం పెట్టాను, అరుణాచల్ ప్రదేశ్ స్కూల్ పెట్టాను అనమాట. తర్వాత ఇక్కడ చూసుకుంటారు. సో మీరు ఆర్డర్ ఏదైతే పెడతారో ఆ స్కూల్స్ ఆర్డర్ ప్రకారం మాత్రం పిల్లలకు వచ్చే మార్క్స్ చెక్ చేసుకుంటూ వస్తారు. ఏ స్కూల్ అయితే సీట్ వస్తుందో ఆ స్కూల్ ని కన్ఫర్మ్ చేస్తారనమాట. సో అయితే నాకు ఫస్ట్ రెండు స్కూల్స్ ఓకే, ఫస్ట్ ప్రయారిటీ ఏమో నేను కలికిరి పెట్టుకున్నాను, సెకండ్ కోరుకొండ పెట్టుకున్నాను. సో తర్వాత నాకు థర్డ్ ఇది వద్దు, అరుణాచల్ ప్రదేశ్ వద్దు, ఎందుకు అంత దూరం నేను పంపించను కదా నా పిల్లల్ని. సో అయితే నేను ఏం చేస్తానంటే కర్ణాటకలో స్కూల్స్ బాగుంటాయి అనమాట. కర్ణాటక ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదిగోండి Sainik school fourteenth Sainik school Bijapur Karnataka. Yes, దీనికి నేను త్రీ ఇవ్వాలనుకున్నాను, ఎందుకంటే ఒకటేమో కలికిరి ఇచ్చాను, రెండేమో కోరుకొండ ఇచ్చాను, మూడేమో కర్ణాటక బిజాపూర్. సో దీన్ని ఏం చేయాలంటే జస్ట్ మీరు అది అరెస్ట్ చేసేసి త్రీ పెట్టుకోవాలి, త్రీ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఫోర్త్ దేనికి ఇస్తాను, కొడగు కర్ణాటక ఉంది కదా, ఎస్ దీనికి ఇస్తాను. సో ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో దాన్ని ఎరేస్ చేసేసి ఫోర్ పెట్టుకున్నాను. సో తర్వాత తమిళనాడు స్కూల్స్ కూడా చాలా బాగుంటాయి. తమిళనాడు స్కూల్స్ కూడా మన ఏపీ ఫస్ట్ మీకు కుదిరితే ఏం చేయాలంటే మన సైడ్ ఉన్న స్టేట్స్ ఏవైతే సౌత్ స్టేట్స్ ఉంటాయో, అంటే ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, నెక్స్ట్ కర్ణాటక కానీ, కేరళ కానీ ఇలాంటివి పెట్టుకోండి. ఫస్ట్ మన దగ్గరగా ఉంటాయి, వెళ్ళి రావడానికి పోవడానికి దగ్గరగా ఉంటాయి. సో ఫస్ట్ నేను కర్ణాటక కూడా పెట్టుకున్నాను. తర్వాత నేను ఏం చేస్తాను అంటే తమిళనాడు పెడదాం అనుకున్నాను, ఎందుకంటే తమిళనాడు స్కూల్ కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు దాకా ఫోర్ పెట్టి చూడండి, ఫోర్ అయినా ఇక్కడ దాకా, అవునా? ఇగోండి కనబడుతుంది కదా మీకు, ఫోర్ అయినా ఇక్కడ దాకా. నెక్స్ట్ ఫిఫ్త్ స్కూల్ ఏం పెడదాం అనుకుంటున్నానంటే తమిళనాడు. ఇగోండి తమిళనాడు ఇక్కడ ఉంది. నేను మీకు అందుకే చెప్తాను, ఫస్ట్ మీరు పేపర్ మీద రాసుకోవాలి, వేకెన్సీస్ రాసుకోవాలి, తర్వాత ఏం చేయాలి స్కూల్స్ లిస్ట్ కూడా రాసుకోవాలి. తర్వాత కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మినిమం ఒక ఫిఫ్టీన్ స్కూల్స్ అయితే రాయండి, ఓపుకుంటే సెవెంటీ ఎయిట్ స్కూల్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు ఆర్డర్లో. సో తర్వాత నేను తమిళనాడుకి వస్తాను. ఇక్కడ ఏం పెట్టాలి, నేను ఆల్రెడీ ఫోర్ స్కూల్స్ ని ఆర్డర్ పెట్టాను కాబట్టి ఇది ఫైవ్ చేయాలి. ట్వంటీ ఎయిట్ ఎర్ఎస్ చేసి ఇది ఫైవ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ తమిళనాడు కూడా అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏం పెడదాం అనుకుంటున్నాను నేను, వెస్ట్ వెస్ట్ బెంగాల్ బాగుంటుందండి. ఇదిగోండి వెస్ట్ బెంగాల్ కూడా బాగుంటది. ఇక్కడ నేను సిక్స్ చేయాలనుకుంటున్నాను, ఎర్ఎస్సి సిక్స్. నెక్స్ట్ ఇది ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను, నేను పెట్టాను కదా అని చెప్పి మీరు కూడా ఏ స్కూల్స్ పెట్టద్దు. నేను జస్ట్ ఊరికి రఫ్ గా పెడుతున్నాను అంతే, అంత మించేం లేదు. ఆల్రెడీ మీకు ఒకవేళ ఏ స్కూల్స్ మంచి అని తెలియాలనుకుంటే మాత్రం దీనికి సంబంధించి వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేశాను. అంటే టాప్ టెన్ sainik schools అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. బట్ ఒకటి చెప్తాను మీకు ఏంటి, ఫస్ట్ సౌత్ స్టేట్స్ అన్ని కూడా పెట్టేసుకోండి, అది మంచి దగ్గర. సో ఈ విధంగా మీరు ఏం చేయొచ్చు, ఒడిషా స్కూల్స్ కూడా చాలా మంచి, భువనేశ్వర్ స్కూల్ చాలా మంచిది. సో ఇక్కడ సిక్స్ చేస్తున్నాను, సిక్స్ ఇదిగోండి ఒడిషా భువనేశ్వర్, ఇది మంచిది స్కూల్ కూడా. సో ఈ విధంగా కొన్ని మంచి స్కూల్స్ ఉంటాయి. తర్వాత మహారాష్ట్రలో ఉన్న స్కూల్స్ కూడా చాలా మంచిది, సతారా స్కూల్ చాలా మంచిది. సో ఆల్రెడీ సిక్స్ పెట్టాం కదా, సతారాకు నేను ఏం చేస్తానంటే సెవెన్ చేస్తాను. సో చంద్రాపూర్కి ఏమో ఎయిట్ చేస్తా, జస్ట్ ఎరేస్ చేసుకోవడమే, ఎయిట్ చేసింది. సో ఈ విధంగా స్కూల్ ఈ థర్టీ త్రీ స్కూల్స్ కూడా మీరు ఆర్డర్ ఇచ్చేసుకోండి, అర్థమైందా? నేను మళ్ళీ చెప్తే థర్టీ త్రీ స్కూల్ కూడా ఆర్డర్ ఆర్డర్ ఇచ్చేయండి. అండ్ ఇంకొక పాయింట్, సేమ్ నెంబరు రెండు స్కూల్స్ ఇవ్వకూడదు. అంటే ఇక్కడ నేను ఎయిట్ ఇచ్చాను కదా, ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది ఎయిట్ ఇచ్చాను కదా, మళ్ళీ ఎయిట్ తీసుకెళ్ళి ఇంకో స్కూల్కి ఇవ్వకూడదు, తీసుకోదు. థర్టీ త్రీ స్కూల్స్ కి థర్టీ త్రీ నెంబర్స్ కనబడాలి, వన్ టు థర్టీ త్రీ వేసుకోండి. ఇక్కడ ఏవైతే నెంబర్స్ ఉన్నాయో నెంబర్స్ మ్యాచ్ చేయండి. నేను మళ్ళీ చెప్తాను, స్టార్టింగ్ మీకు ఏవైతే నెంబర్స్ కనబడుతుందో అది సిస్టమ్ బై డిఫాల్ట్ గా పెట్టిన ప్రయారిటీస్. అవి మీకు వద్దు అనుకుంటే వద్దు అంటే అసలు వద్దు, అవి మాత్రం ప్రిఫర్ చేయొద్దండి. ఎందుకంటే థర్డ్ స్కూల్ ఇది ఏమి ఇచ్చింది, అదిగోండి అరుణాచల్ ప్రదేశ్ సిస్టమ్ ఇచ్చింది, అరుణాచల్ ప్రదేశ్. సో సిస్టమ్ మనకి ఏ విధంగా ఇచ్చిందంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఇచ్చింది. ఇదిగోండి ఏతో స్టార్ట్ అయ్యే స్టేట్లన్నీ కూడా ఫస్ట్, తర్వాత బితో స్టార్ట్ ఇవ్వండి, బితో స్టార్ట్ అయ్యే స్టేట్ ఈ విధంగా. సో ఈ విధంగా పెట్టి తర్వాత న్యూ sainik స్కూల్స్ లో కూడా ఆర్డర్ ఇచ్చుకోండి. ఈ విధంగా నెంబర్స్ అన్ని మార్చుకున్న తర్వాత నేను మళ్ళీ చెప్తాను, సేమ్ నెంబరు రెండు స్కూల్స్ ఇవ్వకూడదు. ఇక్కడ మొత్తం మీకు ఎన్ని ఉన్నాయి స్కూల్స్, సెవెంటీ ఎయిట్ కనబడుతున్నాయి. ఈ సెవెంటీ ఎయిట్ కూడా different numbers seventy eight numbers అయితే ఇవ్వాలి, ఓకేనా? సో ఈ విధంగా మీరు అన్ని స్కూల్స్ అన్నిటికి కూడా మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసేసిన తర్వాత, అంటే ప్రయారిటీస్ ఇచ్చేసిన తర్వాత, నెంబరింగ్ ఇచ్చేసిన తర్వాత కింద చూడండి ఒకసారి లాక్ the choices అని కనపడుతుంది కదా, ఎస్, దీని మీద మీరు క్లిక్ చేయాలి. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీ పిల్లలకు సంబంధించిన Sainik e counselling choice filling అనేది కంప్లీట్ అయినట్టు. ఇదిగోండి, చాయిసెస్ are locked successful అంత అయిపోయినట్టండి. సో ఈ వీడియో అయితే అందరికి అర్థం చెప్పనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయమని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.